నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. అంగరంగ వైభవంగా రథోత్సవం, గోవింద గోవింద స్మరణతో మార్మోగిన నంద్యాల, అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. కుక్కలు బాబోయ్ కుక్కలు, విచ్చలవిడిగా వీధి కుక్కలు, భయభ్రాంతుల్లో ప్రజలు తక్షణమే నివారించాలని అధికారులకు వేడుకోలు. అయోధ్య రామమందిరం భారత స్వాభిమాన సంకేతం, జాగృతి వారపత్రిక ఆవిష్కరించిన డాక్టర్ రామకృష్ణారెడ్డి. అహోబలేశ్వరుని రాజసం అంగరంగ వైభవంగా కొండ దిగిన జ్వాలా నృసింహుడు, కొండ దిగినాడు కొండ వంటి దేవుడు జ్వాలా నృసింహుడు. ముప్పై ఐదవ రోజుకు చేరిన అంగన్వాడీ నిరసన దీక్షలు. సంక్రాంతి పండుగ కాదు, మట్టి ఆకలి కేకలు, ఎస్మాలకు షోకాజ్ నోటీసులకు భయపడం. నంద్యాల సంజీవ్ నగర్లో వెలిసిన సంజీవ రామాలయం ధనుర్మాసం సందర్భంగా శ్రీ గోవింద రంగనాథ స్వామి కళ్యాణం నిర్వహించి అంగరంగ వైభవంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో రథోత్సవం అశేష జనవాహిని మధ్య సాగింది. ముందుగా కోదండ రామాలయంలో స్వామివార్ల రథోత్సవం పురస్కరించుకుని వేద పండితులు, అర్చకులు ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు. ఉత్సవమూర్తుల విగ్రహాలతో పాటు ఉత్సవమూర్తుల విగ్రహాలను ఆలయం నుంచి ప్రత్యేక పల్లకిపై తీసుకొచ్చి రథంపై ఆసీనులు చేశారు. శ్రీ భగత్ సేవా సమాజ్ సభ్యులు రథానికి కొబ్బరికాయలు కొట్టి ముందుకు లాగి ప్రారంభించారు. రథం ముందు కేరళకు చెందిన వాయిద్యకారులు, శ్రీకాకుళానికి చెందిన డప్పు కళాకారులు వాయిద్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి. టూ టౌన్ పోలీస్ ఆధ్వర్యంలో గట్టి పోలీస్ బందోబస్తు నిర్వహించి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బందోబస్తు చేపట్టారు.
గజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
గజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత.
నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత.
పెనుగంచి తిరుపతాంబ గజ్జల మోత ఈ గంటల మోత.
పెనుగంచి తిరుపతాంబ గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు.
కుక్కలతో నంద్యాల ప్రజలు భయభ్రాంతులు చెందుతున్నారు. జంతు ప్రేమతో కుక్కలను చంపకూడదని నిబంధనలుండటంతో అధికారులు పట్టించుకోవడం లేదు. దీంతో వీధి వీధికి కుక్కల బెడద పెరిగింది. పగలు రాత్రులు అనే తేడా లేకుండా రోడ్లపై వెళ్తున్న ప్రయాణికులను, ఇళ్ల దగ్గర ఆడుకుంటున్న చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కాటేస్తున్నాయి. స్థానిక విశ్వనగర్ వీధిలో ఇంటి దగ్గర ఆడుకుంటున్న బాలుడి చేతిని కరవడంతో కుట్లు పడ్డాయి. వృద్ధుడిని కరవడంతో జనం ఆందోళన చెందుతున్నారు. బయటకు వెళ్లాలంటే భయమేస్తుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలకులు, అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నంద్యాల జిల్లా శాఖ జాగృతి వారపత్రిక అయోధ్య జగదానంద కారక ప్రత్యేక సంచిక ఆవిష్కరణ కార్యక్రమం స్థానిక స్వామి వివేకానంద మినీ ఆడిటోరియంలో నిర్వహించడం జరిగింది. భారత్లోని అన్ని ప్రధాన మతాల ప్రతినిధులతో కూడిన పురావస్తు శాఖ సుప్రీంకోర్టు ధర్మాసనం అన్ని ఆధారాలను నిష్పాక్షికంగా పరిశీలించి నిర్ణయం వెలువరించిన తర్వాత ప్రభు శ్రీరామచంద్రుడు కొలువుదీరనున్న సందర్భంలో శతాబ్దాలుగా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసిన అసుర శక్తులు భారత్లోని స్వార్థ పిశాచాల అండతో తప్పుడు కథనాలతో ఊదరగొడుతూ అమాయక ప్రజలను అయోమయంలో పడేయాలని విఫలయత్నం చేస్తున్నాయి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రచురణ ప్రచార విభాగం అయోధ్యకు సంబంధించిన అన్ని వాస్తవాలను శోధించి పరిశోధించి ఆధారాలతో సహా ప్రచురించిన వ్యాసాల సమాహారమే ఈ ప్రత్యేక సంచిక. స్థానిక శ్రీరామకృష్ణ డిగ్రీ కాలేజ్ ఆవరణలోని శ్రీ వివేకానంద ఆడిటోరియంలో జరిగిన సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ శ్రీరామకృష్ణారెడ్డి చేతుల మీదుగా జాగృతి వారి అయోధ్య ప్రత్యేక సంచిక ఆవిష్కరించడం జరిగింది.
అయోధ్య శ్రీరామ జన్మభూమికి, అయోధ్య శ్రీరామ జన్మభూమికి.
రామప్రసాద్ రాజేష్ దీనికి
ఓకేనా సార్? సార్.
పుస్తకావిష్కరణ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలు డాక్టర్ విజయ్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి
జి రామకృష్ణారెడ్డి గారు.
నిస్వార్థంగా వాళ్ళ వాళ్ళ కుటుంబాల్ని సైతం పోరాటంలో పాల్గొన్నారు. ఇంతమంది నాలుగున్నర తర్వాత దాదాపుగా ఎనభై నాలుగు ఉద్యా యుద్ధాల తరువాత మనం సాధించిన రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కళ్ళారా చూసే భాగ్యం మన. ఇలాంటి అంశాన్ని తీసుకుని సమాజంలో అసలు ఏంటి, దీని గురించి ఏ ఏ స్థాయిలో, ఏ ఏ సందర్భంలో ఏ ఏ ఉద్యమాలు జరిగాయి, దీని గురించి ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది, వీటన్ని వెలువడిందే మన జాగృతి ఈ ప్రత్యేక సంచిక. ఈ సందర్భంగా
రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయుడు ఇట్లా అన్ని క్యారెక్టర్స్ అన్నీ కూడా అందులో పొందున్నాయనేటువంటి విషయాన్ని రామాయణంలో మనకి లభిస్తున్నాయనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. పిల్లలకి ప్రత్యేకించి ధైర్యాన్ని, అలాగే ఆత్మస్థైర్యాన్ని, అదేవిధంగా దేశం పట్ల భక్తిభావాన్ని కల్పించడం కోసం వీరి యొక్క చరిత్రని తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నటువంటి విషయాన్ని గమనిస్తూ అందరూ కూడా ఈ పుస్తకాన్ని ప్రతి ఇంట్లో కూడా ఉంచుకొని పిల్లలతో చదివించేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టాలని చెప్పేసి భావిస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు రాంప్రసాద్ గారిని మరియు మిగతా కార్యకర్తలందరినీ కూడా అభినందిస్తూ సెలవు.
ఏకైక జాతీయ వారపత్రిక ఏదైనా ఉందంటే అది కేవలం జాగృతి. జాగృతి ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన ఒక ఐడియాలజీకి సంబంధించింది కాదు. జాగృతి ఐడియాలజీ కేవలం జాతీయత, జాతీయ భావ నిర్మాణ క్రమంలో ఏదైతే ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయో జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో, అలాంటి విషయాల్ని ప్రముఖంగా ప్రత్యేక సంచిక రూపంలో ప్రచురించడమే కాకుండా సమాజంలో ఏదైతే అవసరమైన విషయాన్ని, ఆలోచింపజేసే విషయాన్ని, సమాజాన్ని కదిలించే విషయాన్ని, సమాజాన్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉన్న విషయాన్ని ప్రత్యేక సంచిక రూపంలో మొదటి నుంచి కూడా జాగృతి వారపత్రిక ప్రచురిస్తూ వచ్చింది. నిజంగా మన దేశంలో ఉన్నటువంటి ఒక నెగటివ్ పాయింట్ ఏంటంటే, మనం ఎప్పుడే కానీ మన యొక్క హిస్టరీ అంటే గతంలో ఎటు మనం ఎప్పుడు దానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, ఎప్పుడు రికార్డ్ చేయలేదు, దాన్ని ఫోకస్ చేయలేదు. ఆధునిక భారతంలో మనం డెబ్బై ఏళ్ల స్వాతంత్రం సాధించిన తర్వాత కూడా.
ఆ రకంగా మనమంతా కూడా ఆ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు దేవాలయ కేంద్రంగానే ఉంటూ ఈ యొక్క పండుగను జరుపుకొని సాయంత్రము దీపావళి పండుగ జరుపుకోవాలని చెప్పేసి రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మనకు చెప్పింది. మనకిచ్చిన కరపత్రంలో కావచ్చు, చెప్పినప్పుడల్లంతా కూడా కేవలం ఒక ఐదు దీపాలు ఇంటి ముందు వెలిగించండి అని చెప్తా వచ్చారు. అయితే కరోనా అప్పుడు మన సుప్రీంకోర్టు కేసు గెలిచినప్పుడు కానీ, భూమి పూజ అప్పుడు కానీ మనల్ని ఎవరిని సంబరాలు చేసుకోవద్దని మన ఉత్సాహాన్ని ఈ తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఆపారు. అయితే ఇప్పుడు వాళ్ళే దీపావళిలాగా చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. దీంట్లో అంతర్లీనంగా దాగి ఉన్న మెసేజ్ ఏమంటే, దీపావళి ఎలాగైతే బాణాసంచాలతో మనము అత్యంత వైభవోపేతంగా జరుపుకుంటామో ఆ రకంగా ఈ యొక్క దీపావళి పండుగలాగా జరుపుకోవాలని చెప్పేసి వారు ఇచ్చిన సూచన. కాబట్టి కేవలం ఐదు దీపాల వరకే పరిమితం కాకుండా మన యొక్క సంబరాల్ని గత నాలుగు సంవత్సరాల నుంచి మనలో అణిచిపెట్టుకున్నటువంటి ఈ సంబరాల్ని ఇప్పుడు వ్యక్తపరచమని మనకు అంతర్లీనంగా ఇస్తున్న మెసేజ్. కాబట్టి ఆ రకంగా అందరం కూడా ప్రయత్నం చేద్దాం. దేవాలయ అలంకరణ, మన ఇళ్ళ అలంకరణ, ఈ రకంగా అందరూ ప్రయత్నం చేసి ఈ యొక్క అయోధ్య ప్రతి ఇంటిని, ప్రతి వీధిని, ప్రతి ఒక్క దేవాలయాన్ని అయోధ్యగా మార్చుతూ ఈ యొక్క పండుగను.
పారువేటకై కొండ దిగిన కొండంత దేవుడు నలభై రోజుల పాటు ముప్పై మూడు గ్రామాలలో శ్రీ అహోబిలేశ్వరులు విజయం చేస్తారు. మరెక్కడా లేని వైభోగం అహోబిలేశ్వరుని సొంతం. రేపు శ్రీ అహోబిలేశ్వరులు పారువేటకై అహోబిలం నుండి బయలుదేరుతారు. పారువేటకై ఎగువ అహోబిలం నుండి శ్రీ జ్వాల నరసింహస్వామి వారు దిగువ అహోబిలంనకు వేంచేశారు. శ్రీ స్వామివారు దిగువ అహోబిలం గ్రామ పొలిమేర ఈ పారువేట ఉత్సవాన్ని ప్రారంభించిన అహోబిల మఠం స్థాపనాచార్యులు శ్రీ ఆదివన్ శటగోపయతీంద్ర మహాదేశికులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. కొండ దిగిన అహోబలేశ్వరులను దిగువ అహోబిలం చేరగానే పారువేట ఉత్సవాలను ప్రారంభించి జనులందరికీ అహోబలేశ్వరులను చేరువ చేసిన అహోబిల దేవాలయ ధర్మకర్త అహోబలేశ్వరులచే సన్యాసాశ్రమమును స్వీకరించిన వారు శ్రీ అహోబిల మఠం స్థాపనాచార్యులైన శ్రీ ఆదివన్ శటగోపయతీంద్ర మహాదేశికన్ స్వామి దర్శన తాంబూలం సమర్పించి సమస్త రాజోపచారములతో దిగువ అహోబిలం ఆలయానికి తీసుకుని వచ్చారు.
అంజే ఏయ్ అంజే వెనక్కి వెనక్కి పడతావు.
శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్య పరమహంస పరివ్రాజకాచార్య సర్వతంత్ర స్వతంత్రోభయ వేదాంతాచార్య శ్రీ భగవద్రామానుజ సిద్ధాంత నిర్ధారణ సార్వభౌమ
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె ముప్పై ఐదవ రోజుకు చేరింది. మరి ఈ సంక్రాంతికి కుటుంబాలతో, పిల్లా పాపలు, భర్తలతో, బంధువులతో సంతోషంగా సంక్రాంతి జరుపుకోవాలని మరి అందరూ ఆశిస్తారు. కానీ మా అంగన్వాడీలకు ఈ సండే రోజునే మేము మట్టి తింటున్నాం. మరి మట్టి తింటున్నామంటే ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో డిమాండ్స్ అన్ని నెరవేర్చాలి. మరి మీరేమో మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు మీ భార్య పిల్లలతో, మీ కుటుంబాలతో మీరు సంతోషంగా మంచిగా పంచపక్ష పరమాన్నాలతో మీరు తింటూ ఆనందపడుతున్నారు. కానీ మేమైతే అంగన్వాడీలం ఈరోజు మా సమ్మె ప్రాంగణంలో మట్టి తింటే బ్రతుకుతున్నాం. చాలీ చాలని వేతనాలు ఇప్పటికే నెల రోజులు దాటింది, ఇంతవరకు వేతనాలు లేవు. మరి ఏ విధంగా వీళ్ళు బతుకుతారనేది ప్రభుత్వానికి చేమకుట్టినట్లు కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా మా యొక్క వేతనాలు అంగన్వాడీ టీచర్కు, ఆయాకు, మినీకి ఎంతనో పెంచి ప్రకటించి ఈ సంక్రాంతి రోజు అయినా కానీ మీరు ప్రకటిస్తే మేము సమ్మెను ఖచ్చితంగా మేము తీసివేయడం జరుగుతుందని వారు తెలిపారు.
నాకు మ్యాటర్
పంపించాలి, నాగరాణి రాసి పంపించారు.
నాకు
కాదమ్మా, ఈరోజు జగన్ డ్రెస్ వేసుకొచ్చాడు కదా, జగన్ డ్రెస్ గెలికినా ఏమంటే ఆయన గడ్డ, ఆయన కూడా
పోరాటం, ఆకలి మంటల ఈ పోరాటం, దొంగల రాజ్యం దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం దోపిడి రాజ్యం.
అన్నం తినకుండా బచ్చాలు తిద్దామని వాని ఆలోచన పాపం, కానీ చేయకుండా అప్పుడు. ఒకటేనా సిమ్ము?
ఏం లేదు ఇంట్లో.
ఓన్లీ దీనికే.
నిన్ను ఇబ్బంది పెట్టడం నేను.
పట్టుకో పట్టుకో.
బచ్చమ్మ.
రైట్, ఊరికే పెట్టలే, ఊరికే పెట్టలే, ఊరికే పెట్టలే.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము నియంతలా వ్యవహరిస్తుంది. నిజంగా రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, అక్కా చెల్లెమ్మలు కుటుంబాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ప్రకటన ఇవ్వడము చాలా శోచనీయంగా ఉంది. ఎందుకంటే గత ముప్పై ఐదు రోజులుగా లక్షలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు తమ కుటుంబాలను పక్కన పెట్టి తమ కుటుంబాలను బాగు చేసుకోవాలని చెప్పేటువంటి ఆలోచనతో కనీస వేతనాలు అమలు చేయాలి, గ్రాట్యుటీ ఇవ్వాలని ముప్పై ఐదు రోజులుగా రోడ్డు మీద నానా అవస్థలు పడుతూ ఆందోళన చేస్తుంటే, నిరవధిక సమ్మెలో పాల్గొంటుంటే ఏమాత్రము ప్రభుత్వం లెక్క చేయకుండా చర్చల పేరుతో ఐదు సార్లు పిలిచి అవమానించి బెదిరింపులకు పాల్పడడం అనేటువంటిది చాలా దుర్మార్గము. సంక్రాంతి పండుగ రోజున భోగి, సంక్రాంతి, కనుమ అనేటువంటి రోజులలో మూడు రోజుల పాటు ఆనందంగా ఆనందంగా కుటుంబాలతో గడపాల్సినటువంటి పరిస్థితి ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలకు లేదు. అంటే ఈ ప్రభుత్వంలో అక్కా చెల్లెమ్మలు ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ కార్యకర్తలు లేరా అనేటువంటిది ప్రభుత్వము ఆలోచన చేయాలా. ఇప్పటికైనా వీళ్ళు అడిగేటువంటి న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలి. రాబోయే కాలంలో నీ ప్రభుత్వానికి పుట్టగతులు లేకుండా చేసేటువంటి చరిత్ర కూడా అంగన్వాడీ కార్యకర్తలకు వస్తుందని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.
సంతోషంగా చేసుకునేది. కానీ ఈ రోజు ఈ సమ్మెలో మేము మట్టి తింటున్నాం. మరి సీఎం గారు ఇప్పటికైనా మా యొక్క బాధలు గుర్తించండి. ఆకలి మంటలు, అంగన్వాడీ యొక్క ఆకలి మంటలు ఇప్పుడైనా గుర్తించండి. మీరు మరి వేతనం పెంచాలని మేము అడిగినాం. వేతనం పెంచకపోగా జూలైలో ఇస్తాము అనేది అంటున్నారు. జూలై వరకు మాకు జీవో అన్నా ఇవ్వండి. మీరు జూలైలో మేము పెంచుతామనే జీవో అయినా ఇస్తే మేము ఈ సమ్మెను విరమించుకోవడం జరుగుతుంది. మేము మా యొక్క ప్రధానమైన డిమాండ్స్ మూడు డిమాండ్స్ మీ ఎదుట పెట్టాం. కానీ వాటికి బదులు చెప్పకపోగా మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నాలుగు నాలుగు సార్లు ఐదు సార్లు పిలిచి చర్చలకు పిలిచి చాలా అవమానకరంగా ఆడవాళ్ళ అనేది లేకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్న మీ ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తు పెట్టుకోవాలి. మా యొక్క మేము లక్ష ఆరు వేల మంది ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. మరి లక్ష ఆరు వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే ఒక కుటుంబంలో ఐదు మంది ఆరు మంది సభ్యులు ఉంటారు. మరి మీకు ఏ విధంగా ఓట్లు పడతాయని మీరు అనుకుంటున్నారు? మరి మా ఓట్లు కావాలంటే మాకు సరైన సమాధానం చెప్పాలి. మరి మేము కూడా పేదవాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, వితంతువులు, మరి తర్వాత ఒంటరి మహిళలు ఉన్నారు, పేదరికంతో చాలా బాధపడుతున్నారు. ఈ రోజు ఆయాలు ఏడు వేలు పెట్టి ఏ విధంగా బ్రతకగలుగుతారు? టీచర్లు పదకొండు వేల ఐదు వందలు ఏ విధంగా బ్రతకగలుగుతారు? కొంచెం అదే జీతంతో మీరు ఏ విధంగా బ్రతుకుతారో మీరు కూడా ఆలోచించాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇప్పటికైనా కానీ మరి ఈ పండగ రోజు పండగ పూట కూడా మేము ఈ విధంగా సమ్మెలు కూర్చున్నామంటే మా యొక్క ఆకలి మంటలు ఇప్పటికైనా మీ దృష్టికి వస్తాయని మేము మీకు తెలియజేస్తున్నాం. మీ మొండి వైఖరి విడనాడి మాకు రావాల్సిన బెనిఫిట్స్ పొందేంత వరకు మా సమ్మెను ఇంకా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
ఇక్కడ సంక్రాంతి రోజు ఇట్లా సమ్మె నిర సమ్మె యొక్క దాంట్లో మేము పాల్గొనడం జరుగుతుంది. మా యొక్క డిమాండ్స్, మెయిన్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు నెరవేర్చే వరకు మేము ఈ సమ్మె ఆపేదే లేదు. మా యొక్క జీతాలు మీరు ఆయా కింద టీచర్ కింద అని చెప్పి జూలై జూన్ జూలై నెలలలో పెంచుతామని చెప్తున్నారు. అదే జీవో మీరు ఇవ్వవలసిందిగా మేము జీవో మాత్రం ఇవ్వండి, మీ జీతాలు ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదు కానీ జీవో మాత్రం ఇస్తే కానీ మేము సమ్మె విరమించమని తెలియజేస్తున్నాము. ఈరోజు మా ఇళ్ళల్లో అందరూ మా వాళ్ళు వచ్చి బంధువులంతా ఉంటే మేము ఇలా టెంట్లో కూర్చోవడము, మేము మా మా ప్రభుత్వానికి మట్ ఇలా మా మా చేత మట్టి తినిపించడము మీకేమైనా బాగుందా అని మేము బొత్స సత్యనారాయణ గారిని, సీఎం గారిని, ముఖ్యంగా అసలు మా మంత్రి ఎక్కడుందో ఏం చేస్తుందో కూడా అర్థం కావడంలే. ఆమె ఒక మహిళ అయ్యుండి కూడా కూడా ఈరోజు అంగన్వాడీల వ్యవస్థకే ఆమె మంత్రి అయ్యుండి ఇలా రోడ్డు మీద పడి మహిళలు అంగన్వాడీలు ఇలా నిరసనలు తెలియజేస్తుంటే కూడా ఆమె ఇంతవరకు బయటికి రావడం లేదు. ఆమె ఏమి కూడా మాట చెప్పడం లేదు. అసలు ఆమె మంత్రేనా అని మేము ఈరోజు అడుగుతున్నాము. మొన్న మున్సిపాలిటీ వర్కర్లకైతే మున్సిపల్ మంత్రి వచ్చి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క డిమాండ్స్ ఎలా ఏమైతే ఉన్నాయో చెప్పడం జరిగింది, వాళ్ళకు నెరవేర్చడం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. అంగరంగ వైభవంగా రథోత్సవం, గోవింద గోవింద స్మరణతో మార్మోగిన నంద్యాల, అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. కుక్కలు బాబోయ్ కుక్కలు, విచ్చలవిడిగా వీధి కుక్కలు, భయభ్రాంతుల్లో ప్రజలు తక్షణమే నివారించాలని అధికారులకు వేడుకోలు. అయోధ్య రామమందిరం భారత స్వాభిమాన సంకేతం, జాగృతి వారపత్రిక ఆవిష్కరించిన డాక్టర్ రామకృష్ణారెడ్డి. అహోబలేశ్వరుని రాజసం అంగరంగ వైభవంగా కొండ దిగిన జ్వాలా నృసింహుడు, కొండ దిగినాడు కొండ వంటి దేవుడు జ్వాలా నృసింహుడు. ముప్పై ఐదవ రోజుకు చేరిన అంగన్వాడీ నిరసన దీక్షలు. సంక్రాంతి పండుగ కాదు, మట్టి ఆకలి కేకలు, ఎస్మాలకు షోకాజ్ నోటీసులకు భయపడం. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.